2019లో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన saaho సినిమాకి ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ లో ఉన్నాయి అంటే ఆ సినిమా బాగున్నప్పటికీ కూడా ఫ్లాప్ అయ్యేంతలా. బాహుబలి 2 లాంటి ఎపిక్ ఇండస్ట్రీ హిట్ మూవీ తర్వాత మన రెబల్ స్టార్ Prabhas నుంచి వచ్చిన saaho సినిమాకి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఆఫ్లైన్ లో ఈ సినిమాకి దిమ్మ తిరిగే ప్రమోషన్ చేసింది ఈ సినిమా టీం. ఇంకా saaho సినిమా ట్రైలర్ అయితే ఇండియన్ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఉన్న సినిమాలన్నింటిలో ట్రైలర్స్ పరంగా అన్ని సినిమాలతో కంపేర్ చేసినా కానీ saaho సినిమా ట్రైలర్ అయితే నెంబర్ 1 ప్లేస్ లోనే ఉంటుంది. అలాంటి బ్లాక్ బస్టర్ ట్రైలర్ తర్వాత బాక్సాఫీస్ దగ్గర saaho సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే మామూలుగా లేవు. హిందీ ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర సినిమా సూపర్ హిట్ అయింది కానీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల సినిమాకి నెగిటివ్ టాక్ అయితే వచ్చింది. saaho సినిమాలో కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి కానీ మరీ అంత నెగిటివ్ టాక్ రావాల్సిన సినిమా అయితే కాదనే చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన సినిమాల్లో saaho సినిమాతో పాటు ఈక్వల్ గా ప్లేస్ ని సంపాదించిన సినిమా kabaali. మన సూపర్ స్టార్ Rajinikanth kabaali సినిమాని ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఎవరూ మర్చిపోరనే చెప్పాలి. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఉన్న హైప్ అలాంటిది. kabaali సినిమాకి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ లో హైప్ ఉంది అంటే తమిళ్ బాక్సాఫీస్ దగ్గర kabaali సినిమా రిలీజ్ అవుతోందని ఆల్మోస్ట్ 3 రోజుల హాలిడేస్ అయితే ఇచ్చింది ఆ గవర్నమెంట్. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు హిందీ బాక్సాఫీస్ దగ్గర కూడా ఈ సినిమాకి బెనిఫిట్ షోస్ అయితే పడ్డాయి. ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ సినిమాకి భారీ ప్రమోషన్స్ కూడా జరిగాయి. వీటన్నిటితో పాటు ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా రిలీజ్ అయిన ఈ సినిమా టీజర్ kabaali టీజర్ తో పాటు టీజర్ లో Rajinikanth చెప్పే డైలాగ్ కి మన రెండు తెలుగు రాష్ట్రాల సినీ ప్రేక్షకులు కూడా పూనకాలతో ఊగిపోయారంటే సోషల్ మీడియాతో పాటు ఆఫ్లైన్ ని కూడా అదే రేంజ్ లో ఊపేసింది ఈ cinema teaser. International box office దగ్గర కూడా ఈ రేంజ్ లో హైప్ అయితే వచ్చింది. ఫైనల్ గా kabaali సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. kabaali సినిమాలో 1, 2 కాకుండా చాలా వరకు నెగిటివ్ పాయింట్స్ ఉండటం, సినిమా ఆల్మోస్ట్ సీరియల్ లా ఉండటంతో బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో వచ్చిన kabaali సినిమా డిజాస్టర్ అయింది. saaho ఇంకా kabaali సినిమాల తర్వాత బాక్సాఫీస్ దగ్గర అదే రేంజ్ హైప్ ని సొంతం చేసుకున్న సినిమా og. మన పవర్ స్టార్ Pawan kalyan నుంచి చాలా గ్యాప్ తర్వాత వస్తున్న భారీ హైప్ మూవీ og. saaho ఇంకా kabaali సినిమాలకి భారీ హైప్ రావడానికి మెయిన్ రీజన్ బాహుబలి 2 ఇంకా kabaali టీజర్. కానీ og సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఈ రేంజ్ లో హైప్ ఉండడానికి one of the main reason audience లో పవర్ స్టార్ కి ఉన్న క్రేజ్. మరికొన్ని రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ కాబోతున్న og సినిమాకి బీభత్సమైన ప్రమోషనల్ కంటెంట్ ని రెడీ చేసి ఉంచింది ఈ సినిమా టీం. మన పవర్ స్టార్ Pawan kalyan లుక్ ని కూడా మార్చకుండా ఆయన స్టైల్లోనే తీసిన og సినిమాని ఇంటర్నేషనల్ బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు వచ్చిన ఒక టీజర్ ఇంకా 2 పాటలతో బాక్సాఫీస్ దగ్గర og సినిమా ఇప్పటికే బ్లాక్ బస్టర్ స్టేటస్ ని సొంతం చేసుకుంది. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే 1 మిలియన్ టార్గెట్ ని దాటేసి మన పవర్ స్టార్ Pawan kalyan ర్యాంపేజ్ అంటూ చూపిస్తున్నారు. og ఇంకా kabaali saaho సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.